ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము 23వ అధ్యాయము ద్వాదశి పారాయణం. అగస్త్యునకు అత్రిమహాముని వివరించిన ద్వాదశి పారాయణము గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసిందని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానము వలన, సూర్యచంద్ర గ్రహణ స్నానముల వలన కలుగు ఫలితము కన్నా కార్తీక ద్వాదశి వ్రతం చేయువారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్కోపవాసము ఉండాలి. హరినామ స్మరణతో గడపాలి. ఏమీయూ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారము లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనీయరాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణము చేసిన అంబరీషుని ఇతిహాసము చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకు ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరం భగవదారాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిలాహారమున్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి ఘడియలు వచ్చాయి. ఘడియలున్న కాలంలో భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు వారికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరం సమారాధనకు రావలసిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశి ఘడియలు పూర్తి కావస్తున్నందువల్ల తరుణోపదేశానికి విఘ్నులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణం అతిక్రమించరానిది. అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం పోతుంది. అతిథిగా తానుగా వచ్చాడు. వారిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పట్టున అట్టి అనాచారము చేయుట యుక్తము. దూర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు అయిపోతున్న ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దూర్వాసుడు ఆయాచితంగా లభించిన అతిథి. అతిథులలో అన్నార్థులలోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనం. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలించబడుటచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారముతో పూజించి శాంతింపజేయుట జీవ లక్షణము. జీవుడు చేసే భక్ష్య భోజ్య చోష్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైనా వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దూర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతనిని కాదని ముందుగా భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి.
భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపురించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణం అతిక్రమించిన దోషం రెండూ విపత్కారాలే అన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.